జీవితం అంటే ఎప్పుడో చదివేసిన చిత్తు కాగితం కాదు, ఎప్పుడూ చదవాల్సిన పుస్తకం. అది మన జీవితాంతం తెరిచి ఉంచి రోజు చదవాల్సిన పుస్తకం. అది ఒక్కసారి చదివితే అయిపోయేది కాదు. నిత్య విద్యార్థిలా ఎప్పుడూ చదువుతూనే ఉండాలి. బాల్యంలోన చదువు ఫస్ట్ నుంచి 5, 6, 8, 10 ఈ బాల్యం. ఈ 10వ తరగతి అయిపోయిన తర్వాత inter first year, second year, degree, ఇలా పెద్ద పెద్ద చదువులు చదువుతూనే పోయినా కానీ, చదువుకున్నా కానీ అవి ఎక్కడో ఒక చోట ఆపవలసిందే. కానీ జీవితం అలా కాదు. ఇది ఎప్పుడూ చదువుకునే పుస్తకం. ఒక్కసారి చదివితే అయిపోయేది కాదు. నీ చదువు చదువుకుంటే అయిపోతుంది, ఎక్కడో ఒక చోట ఆగిపోతుంది. కానీ జీవితంలో అనే పుస్తకం ఎప్పుడూ ఆగదు. నీ చదువు అయిపోతే జాబు, జాబ్ అయిపోతే నీ పెళ్ళి, పిల్లలు, సంతానం, దీన్ని ఇలా ఒకటి పోతే ఒకటి ఎప్పుడు వస్తూనే ఉంటుంది. నీ ఉద్యోగం, జాబు అది కాకపోయినా వేరే సేద్యం చేసే వాళ్ళకైనా కానీ, పని చేసుకునే వాళ్ళకైనా కానీ ఇది ఒకటి పోతే ఒకటి కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. అది నిత్య విద్యార్థిలా ఎప్పుడూ చదువుతూనే ఉండాలి. అదే జీవితం అంటే. నీ జీవితం అయిపోయే వరకు ఈ పుస్తకం చదువుతూనే ఉండాలి. దీన్ని ఎక్కడా ఆపేకి లేదు. నీ జీవితం ముగిసినప్పుడే నీ పుస్తకం ముగుస్తుంది. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒక పేజీ తర్వాత ఒక పేజీ, ఇంకో పేజీ, ఒక పేజీ తర్వాత ఒక పేజీ, ఇలా నీ జీవితం ముగిసే వరకు నీ పుస్తకం చదువుతూనే ఉండాలి. అదే జీవితం. ఒకసారి చదివి పాడేసే చిత్తు కాగితం కాదు జీవితం అంటే.